Hi friends, welcome to Nani farms YouTube channel. Friends, మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారాగా అమ్మాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి మీ కోళ్ళ యొక్క వీడియోలని అలాగే ఫోటోలని నీట్గా తీసి డీటెయిల్స్ పంపించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసరికి నెల్లూరు జిల్లా ఎస్పేట నుంచి బ్రదర్ మల్లికార్జున గారు జగన్ ఫార్మ్స్ నుంచి అయితే మనకు పంపించడం జరిగిందండి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి పచ్చకాకి డేగ పెట్టమారు పుంజు ఒక ఎత్తు వచ్చేసరికి ఇరవై మూడు అండి. బరువు వచ్చేసరికి మూడు కేజీల పైన ఉంది. వయసు వచ్చేసరికి ఒక సంవత్సరంగా బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. అలాగే ఈ పుంజు యొక్క కాస్ట్ వచ్చేసరికి మూడు వేల ఎనిమిది వందల రూపాయలు చెప్తున్నారండి. Three thousand eight hundred rupees అయితే చెప్పడం జరిగింది. సో పుంజు ధర అయితే మూడు వేల ఎనిమిది వందల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ అయితే కాదు, డిస్కౌంట్ అనేది ఇస్తానని చెప్తున్నారండి. సో దయచేసి ఈ పుంజు ఎవరికైనా నచ్చినా కావాల్సిన ఇంట్రెస్ట్ ఉన్నా సరే బ్రదర్ యొక్క నెంబర్ అయితే నేను టైట్లో అలాగే డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఈ పుంజు సంక్రాంతికి చాలా బాగా పనిచేస్తుందని బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బ్రదర్కి కాల్ చేసి దగ్గరికి వెళ్ళి క్వాలిటీ చెక్ చేసుకొని రేట్ మాట్లాడుకుని తీసుకోండి. బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే నెల్లూరు జిల్లా ఎస్పేట అనమాట. బ్రదర్ యొక్క పేరు వచ్చేసరికి మల్లికార్జున, జగన్ ఫార్మ్స్ నుంచి పంపడం జరిగింది. సో దయచేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, దగ్గరికి వెళ్ళండి, క్వాలిటీ చెక్ చేసుకొని రేట్ మాట్లాడుకొని తీసుకోండి. బ్రదర్ నెంబర్ని నేను టైట్లో అలాగే డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి.